ఆరని నెత్తుటి మరకలు, బషీర్ బాగ్ కాల్పులకు ఇరవై ఐదు ఏళ్ళు. రెండు వేల సంవత్సరం సరిగ్గా ఆగస్టు ఇరవై ఎనిమిది అంటే ఇదే రోజున ఏం జరిగిందో తెలుసా? ఒక్కసారి వీడియో చూడండి. చూసారు కదా, అది సంగతి. చంద్రబాబు అంటే మీకెందుకు నచ్చదు, చంద్రబాబు అంటే మీకెందుకు ద్వేషం వంటి ప్రశ్నలు చాలా చోట్ల వినపడుతుంటాయి. అలాంటి ప్రశ్నలు ఉత్పన్నమయ్యే ప్రతి చోట ఎదురయ్యే ఘాటైన సమాధానంలో మొదటి మాట వెన్నుపోటు, రెండో మాట బషీర్ బాగ్ కాల్పులు, మూడో మాట పుష్కరాల్లో భక్తుల ప్రాణాలు, తర్వాత కందుకూరు, తర్వాత గుంటూరు, ఆ తర్వాత తిరుమల క్యూ కాంప్లెక్స్, ఆ తర్వాత సింహాచలం గురించిన మాటలు, ఇవన్నీ వినిపిస్తూనే ఉంటాయి. నిన్నగాక మొన్ననే ఎన్టీఆర్కి చంద్రబాబు వెన్నుపోటు పొడిచి ముప్పై ఏళ్ళు అయిన సందర్భంగా వెన్నుపోటు దినోత్సవం జరుపుకున్నారు. మరి ఇప్పుడు ఈరోజు బషీర్ బాగ్ కాల్పులు జరిపి నేటికి సరిగ్గా పాతికేళ్లు పూర్తయ్యాయని అందరూ గుర్తు చేసుకుంటున్నారు. సరిగ్గా పాతికేళ్ల క్రిందట అంటే రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదిన తెలుగుదేశం పార్టీ అధినేత నాటి సీఎం చంద్రబాబు నాయుడు నిరంకుశ పాలనలో హైదరాబాద్ నడిబొడ్డున అసెంబ్లీకి కూత వేటు దూరంలో పోలీసుల తుపాకీ గుళ్లకు ముగ్గురు నేల కొరిగారు. వారు తీవ్రవాదులు కాదు, నక్సలైట్లు అంతకంటే కాదు, కేవలం అంటే కేవలం సాధారణ రైతులు. ప్రపంచ బ్యాంకు షరతులకు తలొగ్గి ప్రైవేటీకరణ విధానాలను అమలు చేస్తూ విద్యుత్ రంగ సంస్కరణలో భాగంగా చంద్రబాబు సర్కార్ విద్యుత్ ఛార్జీలు పెంచేస్తూ తీసుకున్న అప్పటి నిర్ణయంపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు భగ్గుమన్నాయి. గణనీయంగా పెరిగిన గృహ అవసరాల కరెంటు ఛార్జీలను తగ్గించాలంటూ పెద్ద ఎత్తున విజ్ఞప్తులు వెల్లువెత్తినా కూడా చంద్రబాబులో ఏమాత్రం కనికరం, జాలి, దయ లేదు. ఆయన పట్టించుకోలేదు. తొలుత సిపిఐ, సిపిఎం, న్యూ డెమోక్రసీ ఇతర వామపక్షాలు కలిసి రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేపట్టాయి. దాదాపు ఐదు నెలల పాటు సాగిన నిరసనల సందర్భంగా ఇరవై ఐదు వేలకు మందికి పైగా కార్యకర్తలపై కేసులు నమోదయ్యాయి. మరోవైపు అప్పటి సిఎల్పి నేత రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలోనూ విద్యుత్ ఛార్జీల ఉద్యమం ఉధృతమైంది. ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో తొంభై మంది ఎమ్మెల్యేలతో విపక్ష నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి నిరవధిక నిరాహార దీక్షను మొదలుపెట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్కసారిగా షాక్ తగిలేలా చేశారు. విద్యుత్ ఛార్జీలను భారీగా పెంచేసి ప్రజలపై భారం మోపడాన్ని నిరసిస్తూ చంద్రబాబుకి కేసీఆర్ కూడా ఒక లేఖ రాశారు. నేటి తెలంగాణ మాజీ సీఎం, నాడు డిప్యూటీ స్పీకర్గా ఉన్న కె చంద్రశేఖరరావు గారు ఒక లేఖ ద్వారా తమ అసంతృప్తిని చంద్రబాబుకి తెలిపారు. ఆ తర్వాత డిప్యూటీ స్పీకర్ పదవికి టీడీపీకి కేసీఆర్ రాజీనామా చేసి మలిదశ ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని చేపట్టారు. అంటే మీకు అర్థమవుతుందా? తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటుకు ఈ విద్యుత్ ఛార్జీల ఉద్యమం, కాల్పుల ఘటన పరోక్షంగా కారణమైందన్నమాట. అసలు ఇంతకీ ఆ రోజు ఏమైందో తెలుసా? విద్యుత్ ఛార్జీల వ్యతిరేక ఉద్యమం తీవ్రమవుతున్న దశలోనే శాసనసభ సమావేశాల నిర్వహణకు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోగా ఆగస్టు ఇరవై ఎనిమిదిన వామపక్షాలు, కాంగ్రెస్ పార్టీ విడివిడిగా చలో అసెంబ్లీకి పిలుపునిచ్చాయి. అడుగడుగునా పోలీసుల ఆంక్షలు, అడుగడుగునా పోలీసులు అడ్డంకులు, ఎన్ని కల్పించినా వేలాది మంది కార్యకర్తలు ఇందిరా పార్కు, ధర్నా చౌక్కు చేరుకున్నారు. అక్కడి నుంచి శాంతియుతంగా గుంపులు గుంపులుగా అసెంబ్లీ వైపు కదిలారు. ఇనుప కంచెలు, బారికేడ్లతో నిలువరించే ప్రయత్నం చేసినా వాటిని తోసుకుంటూ ప్రదర్శనగా బషీర్బాగ్ వైపుకు సాగారు. బషీర్బాగ్ చౌరస్తాలోని ఫ్లైఓవర్ కింద పెద్ద సంఖ్యలో పోలీసులు అప్పటికే మోహరించి ఉన్నారు. అశ్విక దళాలు సైతం గుర్రాలతో కదం తొక్కుతున్నాయి. అక్కడకు కార్యకర్తలు చేరుకోకుండా పోలీసులు వివిధ రకాలుగా అడ్డుకుంటున్నారు. ఎక్కడికక్కడ లాఠీ చార్జీలు, బాష్ప వాయు గోళాలు ప్రయోగిస్తున్నారు. గుర్రాలతో అడ్డుకునే చర్యలు తీవ్రం చేశారు. అయినప్పటికీ అసెంబ్లీ వైపుకు పరుగులు తీస్తున్న కార్యకర్తలపై చివరకు పోలీసులు విచక్షణారహితంగా కాల్పులు జరపడంతో సత్తెనపల్లి రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డిలకు తుపాకీ గుళ్ళు తగిలి అసువులు బాశారు. ఆ విధంగా బషీర్బాగ్ ప్రాంతం రక్తసిక్తమైంది. ఈ బషీర్బాగ్ కాల్పులకు నేటితో సరిగ్గా ఇరవై ఐదు ఏళ్లు నిండాయి. సరిగ్గా ఇదే రోజున రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదిన బషీర్బాగ్ వద్ద జరిగిన కాల్పుల్లో సత్తెనపల్లి రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి అనబడే ముగ్గురు ఉద్యమకారులు చనిపోయారు. విద్యుత్ ఉద్యమం తారాస్థాయికి చేరుకుని చలో అసెంబ్లీ పిలుపుతో అసెంబ్లీ వైపు వెళ్లడానికి పిలుపునిచ్చిన ఉద్యమకారులపై పోలీసులు విచక్షణారహితంగా కాల్పులు జరపడం అందరినీ నివ్వెరపోయేలా చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధినేత అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రపంచ బ్యాంకు షరతుల మేరకు విద్యుత్ రంగంలో సంస్కరణలు తీసుకురావడం ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే విద్యుత్ ఛార్జీలను ఇష్టారీతిన పెంచేయడం చేశారు. అప్పటి నుంచే చంద్రబాబుకి ప్రపంచ బ్యాంకు జీతగాడు అనే పేరు కూడా స్థిరపడిపోయింది. పెంచిన ఈ ఛార్జీలకు వ్యతిరేకంగానే ఐదు నెలల పాటు ఉద్యమం కొనసాగింది. చంద్రబాబు నేతృత్వంలోని తెలుగుదేశం పెంచిన ఛార్జీలను తక్షణమే తగ్గించాలని డిమాండ్ చేస్తూ ఉభయ వామపక్ష పార్టీలు అంటే సిపిఐ, సిపిఎం, ఇతర వామపక్ష పార్టీల నాయకత్వాన దాదాపు ఐదు నెలలకు పైగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు, నిరసనలు, ఉద్యమాలు జరిగాయి. ఈ కార్యక్రమాల్లో రైతులు, రైతు కూలీలు, కార్మికులు, ఉద్యోగులు, యువకులు, విద్యార్థులు ఎవరైతే ఏంటి అన్ని రకాల వర్గాల ప్రజలు పాల్గొన్నారు. పెంచిన గృహ అవసరాల విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని ఉద్యమకారులందరూ ముక్తకంఠంతో డిమాండ్ చేశారు. ఉద్యమానికి మద్దతు తెలిపిన నాటి ప్రధాన ప్రతిపక్షం ఏంటో తెలుసు కదా? వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ. విద్యుత్ ఉద్యమానికి అప్పటి ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ కూడా మద్దతు తెలిపింది. తొంభై మంది కాంగ్రెస్ శాసనసభ్యులు ప్రతిపక్ష నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వంలో హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. దీంతో విద్యుత్ ఉద్యమం మరింత ఉధృతంగా మారి చివరికి చలో అసెంబ్లీ పిలుపుకు దారితీసింది. ఈ పిలుపు మేరకు వేలాది సంఖ్యలో ఉద్యమకారులు రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు చేరుకున్నారు. చంద్రబాబు నాయకత్వంలోని టీడీపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున అణచివేతలకు, నిర్బంధాలకు పాల్పడింది. అంతేగాక చంద్రబాబు ప్రభుత్వం చర్యలకు ఉద్యమకారుల రక్తంతో బషీర్బాగ్ రోడ్డు తడిచిపోయింది. చలో అసెంబ్లీ పిలుపుతో నగరమంతా నిషేధాజ్ఞలు విధించడంతో ఆనాడు ఎక్కడ చూసినా కర్ఫ్యూ వాతావరణమే కనిపించింది. అయినప్పటికీ ఇందిరా పార్కు ధర్నా చౌక్ నుంచి వేలాదిగా అసెంబ్లీ వైపు ఉద్యమకారులు తరలివచ్చారు. అంతకుముందే అసెంబ్లీ చుట్టూ ఉన్న దారులను బారికేడ్లతో మూసివేశారు. రాకపోకలను నిషేధించారు. అయినప్పటికీ ఇందిరా పార్కు నుంచి మొదలైన చలో అసెంబ్లీ శాంతియుతంగానే కొనసాగుతూ బషీర్బాగ్ చౌరస్తా వరకు చేరుకుంది. కానీ అక్కడకు చేరుకోగానే అక్కడి నుంచి గుంపులు గుంపులుగా అసెంబ్లీ వైపు పరిగెత్తడానికి ఉద్యమకారులు ప్రయత్నం చేశారు. ఫ్లైఓవర్ కింద అప్పటికే వేచి ఉన్న వేలాది మంది పోలీసులు ముందుగా ఉద్యమకారులను తరిమి కొట్టడానికి ప్రయత్నం చేశారు. పరిస్థితులు అదుపు తప్పిపోతుండడంతో లాఠీ చార్జీ చేశారు. అయినా దారిలోకి రాకపోతే బాష్పవాయువుని ప్రయోగించారు. అయినప్పటికీ ఉద్యమకారులు ఏమాత్రం వెనకడుగు వేయలేదు. ఉద్యమకారులు వీటన్నింటినీ ఎదుర్కొని అసెంబ్లీ వైపు పరిగెత్తడానికి నిశ్చయించుకుని పరుగులు తీశారు. దీంతో పోలీసులు చివరాఖరికి కాల్పులు జరిపారు. ఇది చరిత్రలో శాశ్వతంగా ఒక దుర్మార్గమైన రోజుగా గుర్తుండిపోయింది. ఈ ఉద్యమానికి ఈ రోజుతో ఇరవై ఐదు సంవత్సరాలు నిండాయి. చరిత్రలో ఎప్పటికైనా సరే చెప్పుకోవలసిందే. ఒకప్పుడు జలియన్ వాలాబాగ్ దురంతాన్ని మనం ఏ విధంగానైతే గుర్తుంచుకుంటామో ఇది కూడా అదే విధంగా గుర్తుంచుకోవాల్సిన సంఘటనే. అప్పుడు జలియన్ వాలాబాగ్ దురంతంలో బ్రిటిష్ వారి కాల్పుల్లో చాలామంది చనిపోయారు. కానీ చంద్రబాబు నాయుడు గారి పాలనలోనే, మన ప్రభుత్వాల పాలనలోనే ఇలా సాధారణ రైతులపై కాల్పులు జరపడం మాత్రం చరిత్ర ఎప్పటికీ క్షమించదు. మరి మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. దయచేసి మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Bye bye.